telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉద్యమకారుల చైతన్యం యాత్ర ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకోవడం జరిగింది. ఈ యాత్రకు telangana ఉద్యమకారుల ఫోరం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి మర్రిగూడ చౌరస్తా నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది.
telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉద్యమకారుల చైతన్య యాత్ర ఆదివారం నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకోవడం జరిగింది. ఈ యాత్రకు telangana ఉద్యమకారుల ఫోరం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికి మర్రిగూడ చౌరస్తా నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకాంతాచారి విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం telangana అమరవీరులందరికీ నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఈ నెల 27న హైదరాబాద్లోని హరిహర కళాభవన్లో జరిగే telangana ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమం పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు కె శ్రీనివాసులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం telangana ఉద్యమకారుల త్యాగాన్ని మరచి నిర్లక్ష్యం చేసిందని, ప్రస్తుత congress ప్రభుత్వం అలా చేయకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఉద్యమకారులను గుర్తించి ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలాన్ని, 25,000 పెన్షన్, ఉచిత రవాణా సౌకర్యాలను కల్పించి ఉద్యమకారులను గుర్తించాలని కోరారు. telangana ఉద్యమకారుల ఫోరం నల్గొండ జిల్లా అధ్యక్షుడు కుక్కముడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు పోతు జ్యోతి రెడ్డి, పటోళ్ల సురేందర్ రెడ్డి, సుదర్శన్, శ్యామల ఐలయ్య యాదవ్, యాదిరెడ్డి జానకిరెడ్డి, షేక్ ముస్తఫా, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు సంగిశెట్టి క్రిస్టఫర్, జిల్లా కార్యదర్శి అద్దంకి రవీందర్, ఉపాధ్యక్షులు అప్పల మధు, విద్యుత్ జేఏసీ నాయకులు మారం శ్రీనివాస్, ఉపాధ్యాయ పరమేష్, బీసీ నాయకులు నాగభూషణం, జిల్లా నాయకులు రామకృష్ణ, చింత పరమేష్, why Rambabu Yadav, Vamsi, Vishnu, Saidulu, Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో 33 జిల్లాల చైతన్యంలో భాగంగా ఈ చైతన్య యాత్ర బస్సు యాత్ర నల్గొండకు విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కమిటీ, ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వారికి ఘన స్వాగతం పలికి మరి ఈ నెల 27న జరిగేటువంటి హరిహర కళాభవన్లో జరిగేటువంటి ప్రతి ఉద్యమకారికి ఘనమైన సన్మానానికి అందరినీ మనం పోస్టర్లు చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా గత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం లో భాగంగా ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలాన్ని ప్రకటించారు.
ఉద్యమాలకు ఏదైనా కానీ సాయుధ పోరాటమైనా మలిదశ పోరాటమైనా ఈ నల్లగొండ కిల్లా, ఈ నల్లగొండ మట్టి నుంచే పరిమళించినాయి అనమాట. ఆనాడు దొడ్డి కొమరయ్య తొలి అమరవీరుడు కూడా నల్లగొండ జిల్లావాసి. అదేవిధంగా మలిదశ ఉద్యమకారుడు శ్రీకాంతాచారి కూడా ఈ నల్లగొండ బిడ్డే. అమరవీరులను తలుసుకుంటూ వీరులారా వందనం, విద్యార్థి అరులారా వందనం, పాదాలకు మా త్యాగధనులారా మరిసిపోము మిమ్ము, గుండెల్లా గుడి గడతం పోరు దండం పెడతం, వీరులారా వందనం, విద్యార్థి అమరు.
ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు చివ శ్రీనివాస్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక చైతన్య యాత్ర పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఉద్యమకారులకు నేను ప్రభుత్వానికి వస్తే 250 గజాలు ఇస్తానని పెట్టడం జరిగింది. ఆయన కేసు అయిన వారు కానీ ఒక జీవో కూడా తీసుకొచ్చిండు. మన గ్రామ సభలో కూడా దాని ప్రతి ఒక్కరు వచ్చినట్టుగా మనం దాన్ని నింపిన జరిగింది. కానీ ఉద్యమం అంటే ప్రతి ఒక్కరు చేసారు, జైలుకి పోదాం కాదు. telangana ఉద్యమం ప్రతి ఒక్కరు కూడా శాంతి ఉద్యమం చేసినాం, జైలు పోవడం. కాబట్టి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుకున్నది ఒకటే, ఒక కమిటీ అండి, ఒక ఉద్యమ కమిటీ అండి. ప్రతి ఆ జిల్లాలో ఎవరైతే నిజంగా ఉద్యమకారులు కొట్లారో వాళ్ళను ఇవ్వాలి, ఇచ్చి వాళ్ళకు స్వతంత్ర సమయంలో.